తొలిసారి ఓ పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో తన అనుభవాలను పంచుకున్న ప్రధాని, రాజనీతి కలిగిన వ్యక్తులు రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం ఉందని పిలుపు, సొంత లక్ష్యాల కోసం కాకుండా ప్రజాసేవ చేయాలనే ఆకాంక్షే ప్రధానమన్న నరేంద్ర మోదీ. భువనేశ్వర్లో ముగిసిన ప్రవాసీ భారతీయ దివస్, వివిధ రంగాల్లో రాణించిన ప్రవాస భారతీయులకు అవార్డులు అందజేసిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. సిఐఐ జాతీయ మండలి సమావేశాలను ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి, భారీగా పెట్టుబడులు పెట్టడానికి పారిశ్రామికవేత్తలు ముందుకు రావాలని పిలుపు. ఆదివాసీలపై సీఎం వరాల జల్లు, ఉద్యమ కేసులు ఎత్తివేస్తామని రేవంత్ రెడ్డి హామీ, అధికారికంగా కొమరంభీం జయంతిని, వర్ధంతిని నిర్వహించనున్నట్లు ప్రకటన. ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ మంత్రి హరీష్ రావుకు ఊరట, ఈ నెల ఇరవై ఎనిమిది వరకు హరీష్ రావును అరెస్టు చేయొద్దని హైకోర్టు ఆదేశం. దేశవ్యాప్తంగా ఘనంగా వైకుంఠ ఏకాదశి వేడుకలు, తెలుగు రాష్ట్రాల్లోని వైష్ణవాలయాలకు పోటెత్తిన భక్తులు.